అందరికీ నమస్కారం. నా పేరు Jonnalagadda Suhasini. T T D vision trust వాళ్ళు నిర్వహించే అన్నమయ్య సంకీర్తన పోటీల్లో పాల్గొనడానికి మాకు చాలా ఆనందంగా ఉంది. స్వరాంజలి గ్రూప్ తరపున మేము ఈరోజు పిడికిట తలంబ్రాలు అనే సంకీర్తన పాడబోతున్నాము. ఇందులో పాల్గొంటున్న వారు వేమూరి నాగలక్ష్మి గారు, క్రొవిడి కమల గారు, గుడిపూడి భార్గవి గారు, అబ్బరాజు ప్రజ్ఞ. మాకు తబలా సహకారం అందిస్తున్న చిరంజీవి జొన్నలగడ్డ హరికేష్.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాల నడిమి పెండ్లి కూతురు, పేరంటాల నడిమి పెండ్లి కూతురు, ఇవు పేరు పుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. పేరంటాల నడిమి పెండ్లి కూతురు, ఇవు పేరు పుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. తిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, తిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరవేసినిదివో పెండ్లి.
కూతురు తిరిదూరినప్పుడే పెండ్లి కూతురు పది తెరలేసినిదిగో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, పెండ్లి కూతురు.